హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మేము పెళ్లి షాపింగ్ చేయబోతున్నాము. ఏంటి పెళ్ళి ఎవరిది అనే కదా, నా పాత వీడియోస్లో చూసినట్లయితే నా ఫ్రెండ్ ఎంగేజ్మెంట్ అయింది కదా, సో తన పెళ్లి షాపింగ్ అయితే ఈరోజు చేయబోతున్నాము. సో నేనైతే కంప్లీట్గా రెడీ అయిపోయాను. ఎక్కడికి వెళ్ళాలి, ఏం తీసుకోవాలి అనేది అయితే అసలు ఐడియా లేకుండే. సో అక్కడికి వెళ్ళి ఏం తీసుకోవాలి ఏంటి అని చెప్పి నేను నా ఫ్రెండ్ అయితే ప్లాన్ చేస్తున్నాం. సో ఇప్పుడైతే షాపింగ్కి వెళ్ళిపోదాం. Meet you there.
నా ఫ్రెండ్ అయితే సిటీలో ఉండిద్ది. ఇంకా అలా నేనైతే సిటీకి వెళ్ళి తనని మీట్ అయ్యాను. ఇంకా అప్పుడు మేము కొన్ని అనుకున్నాం అనమాట, ఏం తీసుకోవాలి ఏంటి అని చెప్పి. ఇంకా అలా ప్లాన్ చేసుకొని మేమైతే చార్మినార్ దగ్గరికి వెళ్ళాము. ఈ చార్మినార్ దగ్గర ఏంటి అంటే మాకు ఏం కావాలి, మేము మాకు కావాల్సిన షాపింగ్ చేద్దాము అని చెప్పి వెళ్ళాము. బై లక్ మాకు అక్కడ గిఫ్ట్స్ కూడా దొరికేసాయి. ఇంకా అలా గిఫ్ట్స్ కూడా తీసేసుకున్నాము. మేము అనుకున్న గిఫ్ట్ వేరు, కొన్న గిఫ్ట్ వేరు, కానీ కొనిందే చాలా బాగుంది. లిటరలీ మా షాపింగే చాలా అయ్యింది. ఈ బ్యాగ్ నిండా మేము కొన్న షాపింగ్ వస్తువులే ఉన్నాయి. ఇంకా గిఫ్ట్స్ కూడా అలానే పట్టుకొని వెళ్ళాము. లిటరలీ నేను ఈవినింగ్ వచ్చేపాటికి చాలా టైర్డ్ అయిపోయాను. ఆఫ్టర్నూన్ 1కి స్టార్ట్ అయిన నేను నా ఈవినింగ్ 8 వరకు మా షాపింగ్ అవుతానే ఉంది. ఇంకొకటి ఏంటి అంటే నా ఫ్రెండ్ దగ్గర నా డ్రెస్ ఉంది, కానీ ఆ డ్రెస్ ఇవ్వడానికి ఎవరు లేకపోతే మళ్ళీ అప్పటికప్పుడు వెళ్ళి డ్రెస్ కొనుక్కున్నాను. సో ఫైనల్లీ నా డ్రెస్ అయితే ఇది. ఇది పెళ్ళి ముందు రోజు ఈవెంట్ అన్నమాట. మేము వెళ్ళినప్పుడు వాళ్ళు ఫోటో షూట్ చేసుకుంటున్నారు. ఎలా జరిగిందో మీరే చూసేయండి. సో ఇక్కడైతే తన వాళ్ళ ఫ్రెండ్స్తో ఫొటోస్ దిగుతుంది. అండ్ మేము షాపింగ్ చేసి రెడీ అయ్యి వచ్చేపాటికి చాలా లేట్ అయిపోయింది. But she was very happy మేము వచ్చినందుకు.
Day 2.
పెళ్ళి రోజైతే మేము చాలా ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళాము, ఎందుకంటే వాళ్ళకి ముహూర్తం ప్రకారం పెళ్ళి జరిగిద్ది కాబట్టి. అండ్ పెళ్ళి ఎలా జరిగిందో చూసేయండి. మేము రావడానికి అయితే లేట్ అయ్యింది. మేము వచ్చేపాటికి వాళ్ళకి ముహూర్తం ప్రకారం జీలకర్ర బెల్లం అయితే పెట్టేశారు. మేము పెళ్లి కూతుర్ని చూసి టిఫిన్ చేయడానికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చాలా కౌంటర్స్ పెట్టారు. ఇక్కడ తాళి ప్రిపరేషన్ చేస్తున్నారన్నమాట. పెళ్ళి ఎలా జరిగిందో మీరే చూసేయండి.
శ్రీహరికి కళ్యాణం కానుంది, శ్రీరస్తు శుభమస్తు అనరండి.
ఫైనల్లీ వైషు పాప పెళ్ళి అయితే అయిపోయింది. మీరు కూడా ఆ పెళ్లి సౌండ్స్ వింటారా? ఇది పెళ్ళి అయిపోయిన తర్వాత పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ గిఫ్ట్స్ ఇచ్చినప్పుడు వీళ్ళు ఫొటోస్ దిగుతారు కదా అలా. సో ఇక్కడ ఏంటి అంటే ఒకరినొకరు ఇంట్రడ్యూస్ చేయించుకుంటున్నారు, అబ్బాయి వాళ్ళని అమ్మాయి, అమ్మాయి వాళ్ళని అబ్బాయి. అండ్ ఇక్కడ మేము అన్నమాట అలా ఫోటో దిగాము. ఇంకా ఫుడ్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. వెజ్లో ఉన్న ప్రతి వెరైటీ పెట్టారు. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి.